Welcome to Namsari. Thumbnail చూసే ఉంటారు కదా, ఈరోజు నేను వాంగిబాత్ చూపించబోతున్నా. మరి వాంగిబాత్ కోసం ముందుగా పౌడర్ని కూడా మనమే రెడీ చేసుకుంటున్నా. ఇక్కడ ఒక స్పూను మినపప్పు, అలాగే 2 స్పూన్స్ వరకు శనగపప్పు వేసుకొని వీటిని మనం లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. అలాగే ఇక్కడ కారము, అలాగే కలర్ రావడం కోసం 2 మిరపకాయలు వేసుకున్నా, ఒక 3 వేసుకున్నా, అలాగే ఎండుమిర్చి కూడా కారంగా ఉండేటువంటివి వేసుకున్నా. వీటిని మనం లో ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలి. మనం కారం ఎక్కువ కావాలనుకుంటే ఇంకా కారం వేసుకోవచ్చు. అలాగే చూడండి, వీటన్నిటిని లవంగాలు, అలాగే ఇలాచి ఒక 4, 2 మొగ్గ వేసుకున్న, ఒక 6 లవంగాలు వేసుకున్న, ఇవన్నీ వేసుకొని మనం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్ల వరకు ధనియాలు ఇంకా కొద్దిగా ఎక్కువ వేసుకున్నా కూడా పర్లేదు, నేను ఒక 2 స్పూన్లు వేసుకున్నా. కొద్దిగా కరివేపాకు మనకి పచ్చిగా లేకుండా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక అర స్పూన్ వరకు జీలకర్ర, గసగసాలు ఒక అర స్పూను. మనం వీటన్నిటినీ కావాలనుకుంటే ఒక స్పూన్ నూనె వేసుకొని నూనెలో అయినా ఫ్రై చేసుకోవచ్చు. కానీ ఇక్కడ నూనెలో ఫ్రై చేసుకుంటే ఏంటంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. మనం ఇలాగా నూనె వేయకుండా వేసుకున్నామంటే ఒక 2-3 నెలలు అయినా కూడా మనకి స్టోర్ ఉంటుంది. ఇవన్నీ చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. ఇందులోకి పసుపు కూడా వేసేసుకొని ఇలాగా మిక్సీ పట్టేసుకోవడమే. ఇంకా మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసుకొని మనం ఇలాగ మిక్సీ పట్టుకున్నామంటే ఇంకా ఒక నెల రోజులు ఎక్కువగానే నిల్వ ఉంటుంది, పురుగు పట్టకుండా కూడా ఉంటుంది. కాబట్టి మీకు ఒకవేళ ఎక్కువ చేసుకునే వాళ్ళు ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసుకొని చేసుకున్నామంటే మనకి చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు మొత్తం పోపు దినుసులు వేసేసుకుంటున్నా. ఆవాలు, జీలకర్ర, తర్వాత మినప్పప్పు, శనగపప్పు, ఒకటి ఎండుమిర్చి వేసుకున్నా. ఇవి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని, అలాగే ఇక్కడ చూడండి వంకాయలు ఫ్రెష్గా ఉండేటువంటి వంకాయలనే తీసుకోవాలి మనము. ఫ్రెష్గా ఉండేటివైతేనే మనకి టేస్ట్ బాగా ఉంటుంది. అలాగే త్వరగా ఉడుకుతాయి కూడా, వంకాయలు అయితే త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇక్కడ వేసేసుకొని ఆల్రెడీ నేను ఉప్పులో నానబెట్టినటువంటి వంకాయలు కాబట్టి ఉప్పుగాను వేసుకోలేదు ఇక్కడ.
మనకి త్వరగానే ఫ్రై అవుతాయి. ఇలాగ మూత పెట్టి మధ్య మధ్యలో ఓపెన్ చేస్తూ ఇలాగా అయిన తర్వాత మనకి చింతపండు గుజ్జు కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. ఇలాగ వేసేసి మూత పెట్టుకొని చూడండి, మొత్తం చింతపండు గుజ్జు దగ్గరకు వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు మొత్తం చింతపండు గుజ్జు అంతా కూడా దగ్గరకు వచ్చేసింది, వంకాయలకంతా బాగా పట్టేసింది. ఇప్పుడు మనం రెడీ చేసుకునేటువంటి వాంగిబాత్ పౌడర్ని మనకి ఎంత కావాలో అంటే కారాన్ని బట్టి మనం కలుపుకొని అన్నాన్ని బట్టి మనం వేసుకుంటే సరిపోతుంది. ఇంకొక 2 నిమిషాలు మూత పెట్టుకొని మనం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇప్పుడు కరెక్ట్గా రెడీ అయిపోయింది. ఆల్రెడీ మనకి కింద అడుగంటుతుంది చూడండి, కరెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి అన్నం వేసుకోవడమే. అన్నం వేసుకొని ఉప్పు అన్నానికి తగ్గట్టుగా మాత్రమే వేసుకుంటున్నాను, ఎందుకంటే వంకాయలకి ఆల్రెడీ మనకి ఉప్పు సరిపోయింది కాబట్టి కరెక్ట్గా అన్నానికి మాత్రమే వేసుకొని అంతా బాగా కలుపుకోవడమే. వంకాయ ముక్కలు మనకి మెత్తబడకుండా ఇలాగా జాగ్రత్తగా కలుపుకుంటే మనకి సరిపోతుంది. చూడండి, పూర్తిగా ఇప్పుడు కలిపేసినాను. మనం ఇలాగ రెడీ చేసామంటే వేడివేడిగా చాలా బాగుంటుంది. అలాగే క్యారెట్స్కైనా కూడా మనకి ఇలాగ చేసి పెట్టినామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అయితే మనకి ఇక్కడ వంకాయలు మాత్రము ఫ్రెష్గా అప్పటికప్పుడు తెచ్చుకొని చేసుకుంటేనే మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి అలాగే చూడండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.